ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఇన్ఫినిక్స్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. సో ఫ్రెషర్స్ని వాయిస్ ప్రాసెస్కు సంబంధించి నైట్ షిఫ్ట్స్కి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. మనకి 2,25,000 నుండి శాలరీ ప్యాకేజ్ అయితే ఫ్రెషర్స్కి ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఓన్లీ ఫ్రెషర్స్ మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. మనం నైట్ షిఫ్టులలో వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఈ రిక్వైర్మెంట్ కోసం నేరుగా కంపెనీ వారు డైరెక్ట్ వాకింగ్ డ్రైవ్కి అయితే పిలుస్తున్నారు. ఈ కంపెనీ వచ్చేసి మనకి హైటెక్ సిటీ మైండ్ స్పేస్ దగ్గర అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఫ్రెషర్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. మోర్ దెన్ మనకి 100 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. వాయిస్ ప్రాసెస్కు సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. మన జాబ్ డిసిగ్నేషన్ వచ్చేసి ట్రైనీ ప్రాసెస్ అసోసియేట్గా మన డిసిగ్నేషన్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. 10+2 ఉన్న ఎనీ డిగ్రీ చేసినా కూడా మనల్ని కన్సిడర్ అయితే చేస్తారు. Good communication skills, inter personal skills అయితే ఉండి ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే HR రౌండ్ అండ్ మనకి ఇంకొక రౌండ్ అండ్ ఆపరేషన్ రౌండ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో టోటల్గా 3 రౌండ్స్ అయితే ఉంటాయన్నమాట. వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి వీక్కి 5 డేస్ అయితే ఉంటుంది. సాటర్డే సండే ఫిక్స్డ్ వీకప్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. షిఫ్ట్ టైమింగ్స్ వచ్చేసి 6 PM నుండి 3 AM వరకు అయితే వర్కింగ్ టైమ్స్ అయితే ఉంటాయనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో వర్కింగ్ లొకేషన్ వచ్చేసి మనకి హైటెక్ సిటీ మైండ్ స్పేస్ దగ్గరనే ఉంటుంది. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి మనకి 15K per month అయితే యాజ్ ఎ ఫ్రెషర్గా స్టార్టింగ్ శాలరీ ప్యాకేజ్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. ఈ జాబ్లో మనకు ఉండే బెనిఫిట్స్ ఏంటి అంటే ESI, PF, అలాగే one way home drop facility అయితే మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. ఫిబ్రవరి 2వ తారీఖు దానిక నేరుగా మనకి వాకింగ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. 11 AM నుండి 4 PM వరకు ఈ వాకింగ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో మనకి వాకింగ్ డ్రైవ్ అడ్రస్ కూడా ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. మరిన్ని డీటెయిల్స్ కోసం ఈ application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.